O G O G O G O G release కి ముందే ఇంతటి ప్రకంపనలు ఏంటి? ఫేస్ రివీల్ నుండి బీజిఎం వరకు, కామియో రూమర్స్ నుండి పాన్ ఇండియా డిసిజన్ వరకు, ఈ సినిమాకి ఉన్న బల బలగాలు, బలహీనతలు, బాక్స్ ఆఫీస్ పొటెన్షియల్ అన్ని ఒక్కసారి డీప్ గా బ్రేక్ డౌన్ చేద్దాం. వీడియోని లైక్ చేసి హైప్ చేయండి. మీకోసమే వీడియో చేస్తున్నాను.
మొదలెట్టేయమంటారా?
Telugu సినిమా గత పది సంవత్సరాల్లో ప్రపంచానికి తన శక్తి చూపించింది. బాహుబలి ఒక న్యూ బెంచ్ మార్క్ సెట్ చేసింది. ట్రిపుల్ ఆర్ ఆస్కార్ వరకు చేరింది. పుష్ప హిందీ బెల్ట్ తో పాటు నేషనల్ అవార్డుని షేక్ చేసింది. ఇప్పుడు అదే రూట్ లోకి వస్తున్న కొత్త ఎంట్రీ og. రెట్రో గ్యాంగ్స్టర్ డ్రామాగా మార్క్ అవుతున్న ఈ సినిమాపై ఆల్రెడీ చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ప్రశ్న ఒకటే, can O G break the existing records? O G teasers లో మొదటి impression Pawan Kalyan face reveal. Simple entry అయినా ఇంటెన్స్ స్క్రీన్ ప్రెజెన్స్ తో మాస్ హిస్టోరియా క్రియేట్ అయింది. ఫ్యాన్స్ మాటల్లో చెప్పాలంటే ఇది vintage Pawan Kalyan back moment. Music director Thaman already ఒక ట్రెండ్ క్రియేట్ చేశాడు. రెట్రో బీట్స్, ఇంటెన్స్ ఆర్కెస్ట్రేషన్స్ తో పాటు థియేటర్ లో గూస్ బంప్స్ గ్యారంటీ. సినిమాటోగ్రఫీ కూడా గ్యాంగ్స్టర్ రెట్రో వైబ్ ని మెయింటైన్ చేస్తూ విజువల్ రిచ్నెస్ యాడ్ చేస్తుంది. ఓజీని ఒక బ్రూటల్ గ్యాంగ్స్టర్ గా ఒక సాగాలా మార్కెట్ చేస్తున్నారు. Retro costumes, cult visual, seventies eighties సినిమాకి ట్రిబ్యూట్ లా అనిపిస్తుంది. ప్రెజెంటేషన్ సినీఫ్లిక్స్ ని ఆకట్టుకుంటుంది. మాస్ ఆడియన్స్ కి మాత్రం raw action, intense dialogue, vintage violent డ్రామాలా కనిపిస్తుంది. ఒక og హైప్ కి కొత్త లేయర్స్ యాడ్ చేస్తున్నది కామియో రూమర్. హీరో కెరియర్ లోని ప్రీవియస్ హిట్స్, ఫ్లాప్స్ గ్రాఫ్ ను ఈ కామియో సింబలైజ్ చేస్తుందా? డైరెక్టర్ సుజిత్ జర్నీలోని experiments versus box office struggles ను కనెక్ట్ చేస్తారా? ఇది నిజమో కాదో రిలీజ్ తర్వాతే తెలుస్తుంది. కానీ క్యూరియాసిటీ మాత్రం పీక్ కి వెళ్ళింది. సుజిత్ గతంలో సాహోతో మిక్స్డ్ టాక్ తెచ్చుకున్నాడు. స్టైలిష్ విజువల్స్ ఉన్న వీక్ స్టోరీ అని బ్లేమ్ వచ్చింది. ఇప్పుడు ఓజీలో ఆయనకు డబుల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. స్టైలిష్ లుక్ మెయింటైన్ చేస్తూనే సాలిడ్ గా కనెక్ట్ అవ్వాలి. ఇక pawan kalyan గురించి చెప్పాల్సిన అవసరం లేదు. His charisma itself box office opening guarantee. Fans కోరుకునేది ఒక నాస్టాలజిక్ గబ్బర్ సింగ్ ప్లస్ ఖుషి వైబ్ ని, కానీ అదే సమయంలో కొత్త గ్యాంగ్స్టర్ టోన్ కూడా. ఇప్పుడు బిగ్ క్వశ్చన్, ఈ కాంబో Records బద్దలు కొడుతుందా? Star power, Pawan Kalyan craze, direction, retro style, stylish gangster vibe, B G M, visuals theatre experience level ని పెంచేస్తున్నాయి. Pan India appeal, retro violent gangster drama north belt కి కూడా కనెక్ట్ అవుతుందా? Telugu లో sure shot monster openings, pan ఇండియాలో కన్సిస్టెన్సీ వర్డ్ ఆఫ్ మౌత్ మీదే డిపెండ్ అవుతుంది. మాస్ సర్టిఫికెట్ వస్తే హైప్ పెరుగుతుంది, కానీ ఫ్యామిలీ ఆడియన్స్ ని మిస్ అవుతుందేమో. మరి మీరేమంటారు? og బాక్స్ ఆఫీస్ ని బ్రేక్ చేస్తుందా, లేక ఇది హైప్ వరకు మాత్రమే అనిపిస్తుందా? మీ అనాలిసిస్ ఏమిటో కామెంట్ లో చెప్పండి. ఎందుకంటే మీ వాయిస్ కూడా ఈ వీడియోలో పంచుకోండి. మరిన్ని డీప్ బ్రేక్ డౌన్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.